ట్రంప్ ఇటీవల చేసిన వ్యాఖ్య అంటే ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో భేటీ అనంతరం మీడియాతో మాట్లాడుతూ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. గాజాలో ఉన్నటువంటి 20 లక్షల మంది ఎవరైతే పాలస్తీనియన్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవాలి స్వచ్ఛందంగా, లేదంటే వెళ్ళగొట్టాల్సి వస్తుంది అనేలాగానే మాట్లాడారు. చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలుగానే దీన్ని పరిగణించవచ్చు. అక్కడ శిథిలాల మధ్య జీవనం కొనసాగిస్తూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవాలి, ఆ ప్లేస్ని మాకు అప్పచెప్తే మేము అభివృద్ధి చేస్తామనేలాగా మాట్లాడారు. జనరల్గా అమెరికా నైజమే అది, యుద్ధాన్ని సృష్టిస్తుంది. సో ఏదో ఒక వర్గం దెబ్బతింటుంది, అంటే ఏదో ఒక వైపు దేశం కానీ ప్రాంతం కానీ దెబ్బతింటుంది, ఒకరు గెలుస్తారు కాబట్టి. అలా ఓడిపోయినటువంటి ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరిట ఇతరత్ర రకరకాలైనటువంటి ఇన్వెస్ట్మెంట్ల పేరిట అభివృద్ధి చేసుకుని డబ్బులు గడిస్తూ ఉంటుంది. ఇది కూడా అమెరికా యొక్క సహజ లక్షణాలలో ఒకటి అని చాలామంది విశ్లేషకుల యొక్క వాచ. అందులో భాగంగా ట్రంప్ తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మనం తీసుకోవచ్చు. ఇక్కడ నెతన్యాహు ఆ వ్యాఖ్యల్ని హర్షించవచ్చు, అద్భుతంగా మాట్లాడారు, అదిరిపోయిందని. కాకపోతే ప్రపంచవ్యాప్తంగా దానిపైన పెను రాజకీయ దుమారమే చెలరేగిందని చెప్పుకోవచ్చు. ఏంటి, ట్రంప్ వచ్చినప్పటి నుంచి చేస్తున్న ప్రతి ప్రకటన కూడా సంచలనంగానే మారుతోంది కదా, అందులో భాగంగా ఇది కూడా గాజాలో ఉన్నటువంటి పాలస్తీనియన్లు వెళ్ళిపోవాలి. జనరల్గా ఇక్కడ రెండు వర్గాలుగా చీలిపోయేటటువంటి ప్రమాదం ఉంది ప్రపంచ దేశాలు. ఆస్ట్రేలియా కూడా ఒక స్పష్టమైనటువంటి సందేశాన్ని వెంటనే ఇచ్చింది. ఏంటి అంటే ఒపీనియన్, మేము ఇప్పటికీ కూడా ఆ రెండు కూడా అటు పాలస్తీనా, ఇజ్రాయిల్ ఈ రెండు స్వతంత్రం, ఎలాగైతే ఇజ్రాయిల్కు హోదా ఉందో పాలస్తీనాకు కూడా ఆ హోదా రావాలి, దేశపు హోదా వచ్చి ఎవరు బోర్డర్లలో వాళ్ళు ఉండాలి అని చెప్పేసి ఆస్ట్రేలియా ప్రకటించింది. ఈ క్రమంలో వైట్ హౌస్ కాస్త అప్రమత్తత అయ్యి, లేదు ట్రంప్ అలా అనలేదు అని చెప్పి ఈ వివరణ ఇచ్చింది. ఏంటి అంటే శాశ్వతం కాదు, తాత్కాలికమే. అంటే వెళ్ళిపోమన్నారు కానీ పూర్తి శాశ్వతంగా కాదు, ఆ ప్లేస్ని మేము తీసుకున్న తర్వాత దాన్ని డెవలప్ చేశాక మళ్ళీ వచ్చేద్దురు. ఇది ఎక్కడైనా లాజికల్గా ఉందా చెప్పండి? ఇది కవరింగ్ చేసుకునే ప్రయత్నం. పాలస్తీనా వాసులు గాజాను విడిచి ఈజిప్టు, జోర్డాన్లకు తరలి వెళ్లాలని అధ్యక్షుడు చేసినటువంటి వ్యాఖ్యలపై అమెరికా వివరణ ఇచ్చింది. శాశ్వతంగా వెళ్ళిపోవాలని తమ అధ్యక్షుడు పేర్కొనలేదని ఆ దేశ విదేశాంగ మంత్రి మార్క్ రుబియో తెలిపారు. పునర్నిర్మాణం సాఫీగా సాగడానికి తాత్కాలికంగా తరలి వెళ్ళమని మాత్రమే ట్రంప్ సూచించారు. శ్వేతసౌధం ప్రతినిధి కారోలైన్ లెవెట్టి ఈ విధంగా మాట్లాడారు. ఏమని? పాలస్తీనా శరణార్థులకు మా మిత్రదేశాలైన ఈజిప్టు, జోర్డాన్లు ఆశ్రయం ఇస్తాయి అని ఆశిస్తున్నాను. అప్పుడే వారి ఇళ్లను మేము పునర్నిర్మించగలం. ఎంత బాధ్యతో! ఈ విషయంలో ఇప్పటికే అధ్యక్షుడు ఓ స్పష్టతనిచ్చారు. వారిని తాత్కాలికంగా మాత్రమే గాజా నుంచి బయటకు తరలిస్తారు అని ఆమె వెల్లడించారు. అమెరికా పర్యటనలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు గడిచిన మంగళవారం ట్రంప్తో భేటీ అయ్యారు. ట్రంప్ ఆలోచనల్లో తప్పేమీ లేదు. ఒకవేళ గాజా వాసులు ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటే అలాగే చేయవచ్చు, లేదా అక్కడే ఉండాలని అనుకుంటే ఉండవచ్చు. ఏదేమైనా గాజాను పునర్నిర్మించాలి అని ఓ అంతర్జాతీయ మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో నెతన్యాహు పేర్కొన్నారు. ఇక అమెరికా అధ్యక్షుడు ట్రంప్నకు ఇజ్రాయెల్ ప్రధాని ఓ బంగారు పేజర్ను బహుమతిగా ఇచ్చారు. గతేడాది హెజ్బుల్లా శ్రేణులపై ఇజ్రాయెల్ పేజర్ దాడులకు పాల్పడిన సంగతి తెలిసిందే. బంగారు పేజర్తో పాటుగా సాధారణ పేజర్ సైతం నెతన్యాహు కానుకగా ఇచ్చారు. వీటిని స్వీకరించిన ట్రంప్ నాడు ఇజ్రాయెల్ నిర్వహించిన ఆపరేషన్ గొప్పదిగా వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. గతేడాది సెప్టెంబర్ 17న లెబనాన్, సిరియాల్లో వందల సంఖ్యలో పేజర్లు పేలినటువంటి ఘటన మనం చూసాం. ఆ ఘటనలో 40 మంది చనిపోగా దాదాపుగా 3000 మంది గాయాల పాలయ్యారు. సో అమెరికా బాటలోనే ఇజ్రాయెల్, ఐరాస మానవ హక్కుల మండలికి గుడ్ బై. దాంతోపాటు అనుసంధానంగా ఈ వార్తను కూడా చూద్దాం. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి నుంచి వైదొలుగుతున్నట్లుగా, ఈ తొక్కలో మానవ హక్కుల మండలి ఇది ఎంత మానవ హక్కుల కోసం కాదు, ఎదుగుతున్న దేశాన్ని ఇంకొంచెం అణగదొరకడానికి. సో అటువంటి యాక్చువల్గా అవి ఇన్నాళ్ళు కూడా వీళ్ళ అధీనంలోనే ఉండేవి. ఇప్పుడు వాటి నుంచి వీళ్ళు బయటకు రావడం అనేది చైనా ఇన్ఫ్లుయెన్స్ని కూడా ఇక్కడ మనం పరిశీలించవచ్చు. ఈ విషయంలో తాము ట్రంప్ ప్రభుత్వ బాటలోనే నడుస్తామని తెలిపింది. UNHRC నుంచి తప్పుకుంటున్నట్లుగా గడిచిన మంగళవారం అమెరికా ప్రకటించింది. అదే బాటలో ఇక్కడ ఇజ్రాయెల్ కూడా నడుస్తూ ఉంది. సో ఇది సంగతి అన్నమాట. సో ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు అన్నీ కూడా ఎప్పటికప్పుడు వివాదాస్పదం అవుతూనే ఉన్నాయి. ట్రంప్ విధానాలపై అమెరికాలో నిరసనలు, వలస విధానాలు, ట్రాన్స్జెండర్ల హక్కుల రద్దు, గాజా స్వాధీనం, ఇటువంటి వాటిపై ట్రంప్ నిర్ణయాలను వారు వ్యతిరేకించారు. ఇవన్నీ కూడా నా దృష్టిలో ఒక నేషనలిస్ట్గా, అంటే ఒక ట్రంప్ నేషనలిస్ట్గా తీసుకున్నటువంటి నిర్ణయాలుగానే మనం భావించవచ్చు. ట్రాన్స్జెండర్ల హక్కులు అంటే ఇక్కడ రెండు రకాలు, పుట్టుకతో హిజ్రాలు అంటారు కదా, వారికి హక్కులు ఇవ్వాలి. కానీ కొన్ని కొన్ని వైపరీత్యాలకు లోబడి కొంతమంది ట్రాన్స్జెండర్లుగా మారుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళకి కూడా హక్కులు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు అనేది ట్రంప్ ఆలోచన.